నిన్నటి వరకు నోటికి వచ్చిన తిట్లు రాని తిట్లు కల్పించుకొని తిట్టినటువంటి వైసీపీ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెట్టి రాబోయే రోజుల్లో మీ పార్టీ బలోపేతం చేస్తాను అని చెప్పి కండువా కప్పుకోవటం ఎక్కడైనా కాస్తైనా సిగ్గనిపించలేదా?
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేసే స్థాయి లేదు మనకి. ఆయన ఆయన మంచి మనసుతో నన్ను దగ్గరికి తీసుకున్నారు, నన్ను ప్రేమపూర్వకంగా తీసుకున్నారు. ఖచ్చితంగా నీకు రాజకీయ పునర్జన్మలో నీకు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి హామీ ఇచ్చారు. రాజకీయాల్లో ప్రతిపక్షంలో మీరందరూ ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో ప్రశ్నించకూడదా? మాట్లాడకూడదా? ప్రజల తరపున అధికార పక్షాన్ని ప్రతిపక్షంగా మేము ప్రశ్నించకపోతే మేము బాధ్యత కలిగిన వ్యక్తులు కాదని అర్థం. కొన్ని సమస్యలకి పరిష్కారం కావాలంటే ప్రజల తరపున తప్పనిసరిగా మేము ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అది ఏ ప్రభుత్వమైనా ప్రశ్నిస్తాం. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాం, ఇప్పుడు వైసీపీనైనా ప్రశ్నిస్తాం. ఆ ప్రశ్నించే భాగం కొద్దిగా మేము దూకుడుగా ఉండొచ్చు, కానీ నాకు ఎవరితో ఎక్కడ కూడా వ్యక్తిగత విద్వేషాలు కానీ, వ్యక్తిగత ద్వేషాలు కానీ, వ్యక్తిగత పగలు కానీ లావు లేవు. ప్రజల తరపున జనసేన పార్టీ కోసం, pawan kalyan గారి కోసం గతంలో ప్రశ్నించా. అంతేగాని నాకు ఎవరితో వ్యక్తిగత వైరుధ్యం ఎక్కడా లేదు.